ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలోని బౌద్ధ మహాస్తూపాన్ని అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దుతామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. నెల్లకొండపల్లిలోని భక్త రామదాస్ ధ్యాన మందిరం, బౌద్ధ మహాస్తూపాలను మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, ఎంపీ రఘురామిరెడ్డి కలిసి ఆయన సందర్శించారు. స్థానిక బౌద్ధ మహాస్తూపం విశేషాలను పురావస్తు శాఖ, పర్యాటక శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. కర్ణాటక రాష్ట్రం చించోలి నియోజకవర్గం పర్యటనకు వెళ్లిన మెదక్ పార్లమెంట్ కంటెస్టెంట్ క్యాండిడేట్ నీలం మధుకు Telangana రాష్ట్ర సరిహద్దుల గ్రామాల్లో కోలి సమాజ నాయకులు ఘన స్వాగతం పలికి మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఎల్లప్పుడూ అందరి అభిమానాన్ని ఇలాగే ఉంచుకుంటానని, వారి అందరికీ అందుబాటులో ఉండి కోలి సమాజ్ సమస్యలపై పోరాడడానికి సిద్ధంగా ఉన్నానని నీలం మధు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనార్దన్, శంకర్, జగదీష్, పాండు, బాలప్ప, పరశురాం, రాము, చంద్రకరిచారి, బసవరాజు, అశోక్, రాజు, మంతేష్ తదితరులు పాల్గొన్నారు. సీతారామ ఎత్తిపోతల పథకం kcr ఇష్టమైన ప్రాజెక్ట్ అని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే harishrao తెలిపారు. hyderabad లోని Telangana భవనంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఖమ్మం జిల్లాకు కరువు బాధలు తీర్చాలని సీతారాం ప్రాజెక్టు కోసం సంకల్పం చేసింది kcr అని అన్నారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా దాన్ని నిర్మించాలనుకున్నారని చెప్పారు.
కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వంలో మంత్రులు సీతారామ ప్రాజెక్టులో ప్రారంభోత్సవం కోసం సన్నాహక సమావేశాల పేరు మీద నెత్తి మీద నీళ్లు జల్లుకుంటూ పోటీలు పడుతూ చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని మనం చూస్తూ ఉన్నాం. ఒక మంత్రి గారు మొదటి పంప్ హౌస్కు బటనొత్తి నెత్తి మీద నీళ్లు జల్లుకొని భూమికి దండం పెట్టాడు. వెంటనే ఇంకో మంత్రి గారు వెళ్ళి తనకంటే ముందు క్రెడిట్ కొట్టేయాలని ట్రాక్టర్ నడుపుతూ వెళ్ళి ఇది నేనే చేస్తున్నట్టుగా ఇంకో మంత్రి గారు చెప్పారు. అసలు నేను కదా నీటిపారుదల మంత్రి అని నిన్న ఇంకో మంత్రి గారు పోయి ఆయన కట్టుకొత్తి ఇది నాది అని చెప్పి నా సొంతమని మూడవ మంత్రి గారు బయలుదేరినారు. ఇక ఈ ముగ్గురు మంత్రులు క్రెడిట్లో పోయి ఇప్పుడు 15వ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు పోతారట. ఇక రాష్ట్రంలో సీతారామ ఎత్తిపోతల పథకం ఈరోజు గౌరవ kcr గారు తన ఇష్టమైన ప్రాజెక్టుగా ఆయన గారు రూపొందించినటువంటి, ఆయన గారు నిర్మించినటువంటి ఈ ప్రాజెక్టు పైన క్రెడిట్ కొట్టేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఆపసోపాలు పడతా ఉంది. ఈ ప్రభుత్వ వైఖరి గమనిస్తే ఎట్లా ఉందంటే ఔరోంకి షాదీమే అబ్దుల్లా దివానా అనే సామెత గుర్తొస్తూ ఉంది. 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కృషి, ఈ ఫలితాలను, సాధించిన గొప్ప విజయాలను తమ విజయాలుగా చెప్పుకునేందుకు కాంగ్రెస్ పార్టీ పడుతున్న ఆపసోపాలు, ఈ సర్కారు పడుతున్నటువంటి ఫీట్లను చూస్తూ ఉంటే నవ్వొస్తా ఉంది. ఖమ్మం జిల్లా కరువు బాధలు తీర్చాలని సీతారామ ప్రాజెక్టు నిర్మాణానికి సంకల్పం చేసింది kcr గారు. పవిత్రమైన లక్ష్యంతో చేపట్టినటువంటి ఈ ప్రాజెక్టుకు సాక్షాత్తు సీతారామచంద్రుల వారి పేరే ఉండాలని చెప్పి వారి పేరు పెట్టుకుంటే ఈ ప్రాజెక్టు శరవేగంగా పూర్తవుతుందని చెప్పి ముఖ్యమంత్రిగా ఆ రోజు kcr గారు నిర్ణయించారు. అనతి కాలంలో ఎన్నో అడ్డంకులు సృష్టించినప్పటికీ కూడా
కేపీహెచ్బీ కాలనీలో స్వచ్ఛందనం పచ్చదనంలో భాగంగా MLA Madhavaram Krishnarao, zonal commissioner Apoorva Chauhan, corporator Mandandi Srinivasarao మొక్కలు నాటారు. వరద నీటి డ్రైనేజీతో వన్ సిటీ, లోదా, మలేషియన్ టౌన్షిప్ ప్రాంతాలలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు ఎమ్మెల్యే కృష్ణారావు. కేపీహెచ్బీ కాలనీలోని ఒకటప్ప రోడ్డు, 3వ రోడ్డు, 7వ రోడ్లోని ధోబీ ఘాట్లను మోడల్ ధోబీ ఘాట్లుగా ఏర్పాటు చేయాలన్నారు.
Children, their children also troubled, your children are also troubled.
Correct, sir. I fully echo with you, sir. There is no second thought on that.
So therefore, if there is one such, we'll just see what is, we'll try to be as accommodative as possible.
So, no, sir, it is not me or 10 people decision. It is the Lodha has to take a call. He told you, no, I will handle it. This is what it is.
No, we will talk to Lodha, but as long as local people are there with us, then we will.
Yeah, we will. No, it is something he has to decide, sir. For us, there are nothing he has given us. So our fight is in Lodha to get the issues resolved. So that was the priority. We have to live happily. We have 300 parkings lying outside. This case is running for 5 years, 6 years. I mean, running every day, High Court. So our priority is to get the resolve our issues and that is live peacefully. If I spend 100 or everybody, our 100 families are impacted here. 375 families are impacted. So that priority is ours, sir. Rest obviously we'll do for society. But first of all,
Sitaphal మండిలోని మైలర్ గడ్డ ప్రాంతంలో జరుగుతున్న సీసీ రోడ్డు పనులను స్థానిక కార్పొరేటర్ సామల హేమ పరిశీలించారు. 54 లక్షల వ్యయంతో పనులు చేపట్టినట్లు ఆమె తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో మంజూరు అయిన పనులు ఎన్నికల ముందు ఆగిపోయాయన్నారు. మరలా ఇప్పుడు ఆ పనులు కొనసాగుతున్నాయని వెల్లడించారు. నూతన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక డివిజన్లో అభివృద్ధికి నిధులు ఎక్కడా మంజూరు చేయలేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో ghmc ఏఈ కౌశిక్ తదితరులు పాల్గొన్నారు. బంగ్లాదేశ్లో దారుణమైన మారణ హోమం జరుగుతుంటే రాహుల్ గాంధీ ఇప్పటి వరకు మాట్లాడటం లేదని కేంద్ర మంత్రి bandisanjay మండిపడ్డారు. చైనా విధానంలో అక్కడిది ఆదేశాలను రాహుల్ గాంధీ పాటిస్తున్నారని ఆరోపించారు. ఈ దేశాన్ని వర్గాలు, మతాలు, ప్రాంతాలు పేరుతో కాంగ్రెస్ పార్టీ నిలువున చిల్లిందని కేంద్ర మంత్రి bandisanjay ఆరోపించారు. నెహ్రూ అరాచకం, ఆయన అనాలోచిత నిర్ణయాల వల్ల ఆనాడు లక్షలాది మంది ప్రాణత్యాగం చేశారన్నారు. భారతదేశానికి లభించిన స్వాతంత్రాన్ని కాంగ్రెస్ పార్టీ కేవలం నెహ్రూ కుటుంబానికి లాభం చేకూరేలా, వారి కుటుంబానికే భజన చేసేలా ఇన్ని రోజులు వ్యవహరించిందని, చరిత్రనే తారుమారు చేయాలని ఆ పార్టీ ప్రయత్నించిందని ఆరోపించారు. అందుకే మహనీయుల చరిత్ర రాబోయే తరాలకు తెలియాలని, వారి త్యాగాలను సమాజానికి చూపించే ప్రయత్నంలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ప్రారంభించిందన్నారు. ఇన్నేళ్లు కాంగ్రెస్ ఇటువంటి ప్రయత్నం చేయలేదని ధ్వజమెత్తారు. బంగ్లాదేశ్లో హిందువులపై, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ హయత్ నగర్లో హిందూ ధర్మ రక్షణ సమితి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి బంగ్లాదేశీలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
బంగ్లాదేశ్లో మైనార్టీలుగా ఉన్న హిందువులపై రిజర్వేషన్ల విషయంలో ఇలాంటి దాడులు చేయడం సరైనది కాదని, ఇలాంటి దాడులకు పాల్పడితే సహించేది లేదన్నారు. బంగ్లాదేశ్లో హిందువుల గూడాలపై, హిందూ మహిళలపై దాడులు చేయడం హేయమైన చర్యని వారు మండిపడ్డారు. ఇలాగే కొనసాగితే బంగ్లాదేశ్ తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు.
లో రిజర్వేషన్ల పోరుతో పోరాటం సాగించి ఆ దేశాన్ని తమ చేతులారా పతనం చేసుకున్న బంగ్లాదేశీయులు ఈరోజు హిందువుల ఇండ్లపై, హిందువుల మందిరాలపై అకృత్యాలు చేస్తూ, మందిరాలను కాల్చివేస్తూ, మహిళలను అత్యాచారం చేస్తూ మీరు ఏమనుకుంటున్నారా బంగ్లాదేశ్ కుక్కల్లారా, జాగ్రత్త. ఈరోజు ప్రపంచంలో భారతదేశం నుండి ఏ నలుమూలకెళ్ళినా కూడా ప్రతి హిందూ కూడా ప్రపంచ శాంతిని కోరుకుంటా ఉంటాడు. అట్లాంటి మీరు మెజారిటీ అయ్యారని అంటే ఒక ఇస్లామిక్ ప్రాంతం చేయాలన్న ఉద్దేశంతో మైనారిటీలైన ఏ మతం వాళ్ళు ఉన్నా కూడా మీరు అరాచకాలు సృష్టిస్తూ, మీరు హింసను ప్రేరేపిస్తూ, హత్యలు చేస్తూ, అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. దీన్ని యావత్ ప్రపంచంలోని హిందూ ఖండిస్తా ఉన్నాడు. జాగ్రత్త. ఇకనైనా మీరు సర్దుకోకపోతే ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉన్నాం. ఈ మనమంతా భారతీయులం. భిన్న మతాలు, భిన్న ప్రాంతాలు అన్ని ఉన్నా కూడా భారతీయులందరూ ఒక్కటే. నాటి నుండి నేటి వరకు ఈరోజు ప్రపంచంలో శాంతి ఉంది అని అంటే కేవలం అది భారత్తోనే సాధ్యం. భారత్ నుంచి విడిపోయిన బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, అలాగే మన ఏ దేశమైనా తీసుకోండి, ఈ రోజు ఆ దేశాలు ఎంత పతనంగా ఉన్నాయి. అక్కడ ఏమైనా శాంతి ఉందా? ఈ రోజు అక్కడ హిందువులు మతోన్మాదులు అంటారు. ఏ మతోన్మాదులు ఉన్నారని అక్కడ ఈ రోజు అన్ని అకృత్యాలు, ప్రశాంతత లేకుండా ఆ దేశాల్లో ఉన్నాయి. మరి బంగ్లాదేశ్ లో మైనార్టీలుగా ఉన్న హిందువుల మీద మీరు అకృత్యాలు చేస్తారంటే ఏ హిందూ సమాజం ఒప్పుకోదు. హిందూ ధర్మం కోసం ఉన్న ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్న ప్రతి హిందూ కూడా గమనిస్తా ఉన్నాడు. నా కొడకల్లారా, మీకు మూడుతుంది, మీరు మత ప్రచారం చేసుకోండి, మీకు నచ్చిన విశ్వాసంలో ఉండండి, కానీ ఇతర మతాలు అని ఇతర ప్రాంతాలు అని చెప్పేసి అని మైనార్టీలుగా ఉన్న మెజార్టీలుగా ఉన్న హిందువుల జోలికి వచ్చిరంటే హిందువులకు అడ్డొస్తే.
భారత కమ్యూనిస్టు పార్టీ వాయనాడ్ జిల్లా సమితి ఆధ్వర్యంలో వాయనాడ్లో ముప్పు ప్రాంతాలను సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ పరిశీలించారు. ముప్పు ప్రాంతంలో దాదాపు 416 మంది ప్రాణ నష్టం జరగగా అందులో 47 మంది సిపిఐ నాయకులను కోల్పోవడం జరిగిందన్నారు. వారికి ముందుగా తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ వయనాడ్ సందర్శన అనంతరం తనకు చాలా బాధాకరంగా ఉందని అన్నారు.
కేరళ రాష్ట్రం వాయనాడులో జరిగినటువంటి విపత్కర పరిస్థితిని పరిశీలించేందుకు కొద్దిగా ఆలస్యమైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చి పరిశీలించాడన్న వారితో పాటు కేరళ ముఖ్యమంత్రి కూడా ఉన్నారు. వాళ్ళు డివాస్టేషన్ ప్రాంతం తిరిగి వచ్చారు. అయితే మెయిన్ డిమాండ్ ఏంటంటే కేవలం తిరిగి వచ్చిపోవడం కాదు, వాళ్ళకు జాతీయ విపత్తుగా గుర్తించి L3 ప్రకారం దీన్ని యుద్ధ ప్రాతిపదికన అమలు చేయాల్సిన అవసరం ఉంది. అట్లా లేకుండా మేము పరిశీలిస్తామని అంటే పరిశీలించినప్పుడు అయితే అయిపోతాం. మేము ఇంకా శిబిరాలు చూసి వచ్చాం, నిన్న పోయి ఆ కొండ ప్రాంతాలు చూసి వచ్చాం. హృదయ విదారకంగా ఉంది. కేరళ రాష్ట్రం చాలా గాడ్ గిఫ్టెడ్ కంట్రీ అంటారు, బట్ ఇది నేచురల్ గిఫ్టెడ్ కంట్రీ అని మేము అంటాం. అట్లాంటి అందస్తున్న ప్రాంతం మొత్తం కూడా అతలాకుతలమైపోయింది. దాన్ని మళ్ళీ బాగు చేయడం ఇంపాసిబుల్. అయితే వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఇంకొక సిటీలు కట్టించాల్సి వస్తుంది. దీన్ని పరిస్థితి బాధాకరమైనా సరే నేచురల్ కెలామిటీ కాబట్టి ప్రధానమంత్రి పోయినాక ఒక పకడ్బందీగా అది ప్రజానీకాన్ని కాపాడాలి. కేరళ రాష్ట్రాన్ని రాజకీయ వివక్షత చూడకుండా రాజకీయ పరంగా అతీతంగా పరిశీలించమని మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికే సిపిఐ తరఫున అన్ని ప్రాంతాల నుంచి మెటీరియల్ పంపిస్తున్నాం, బట్టలు, బియ్యం, తర్వాత అన్ని స్త్రీలకు సంబంధించిన విషయం చేస్తున్నాం. అలాగే ప్రతి ఇంటికి 500 ఇండ్లు కట్టిస్తాను ప్లాన్లో ఉన్నారు. ప్రతి ఇంటికి కూడా.
టీఎండిఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మడపటి రవికుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని సందర్శించిన హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షుడు మెట్టు శ్రీధర్ సందర్శించారు. తలసేమియా వ్యాధి బాధిత చిన్నారుల సహాయార్థం తలసేమియా సికిల్ సెల్ సొసైటీ వారి సహకారంతో కండరక్షీణత వ్యాధి బాధిత సంఘం, యువ చైతన్య ఇస్నాపూర్ దివ్యాంగుల సంఘం ఏర్పాటు చేసింది. రక్తదాన శిబిరాన్ని సందర్శించి మడపటి రవికుమార్ సన్మానించారు. హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షుడు మెట్టు శ్రీధర్.
అందరికీ నమస్కారం. నేను మెట్టు శ్రీధర్. మరి ఈరోజు కండరక్షీణత వ్యాధి బాధితుల సంఘం మడపటి రవికుమార్ అన్న, మరి యువ చైతన్య దివ్యాంగుల సంఘం ఇస్నాపూర్ వారి ఆధ్వర్యంలో తలసేమియా వ్యాధిగ్రస్తులైనటువంటి ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో మరి వాళ్లకు 15 రోజులకోసారి ఖచ్చితంగా బ్లడ్ అనేది మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆ సమస్యను గుర్తించి వివిధ ఏవైతే స్వచ్ఛంద సంస్థలు ఉంటాయో మరి తలసేమియా స్వచ్ఛంద సంస్థ సహకారంతో మడపటి రవణ గారు గత 4 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇలా మనం అనేక సందర్భాలలో విన్నాం, మన పెద్ద మనుషులు చెప్తా ఉంటుండే అన్ని దానాలలోకెల్లా అన్నదానం మహా గొప్పదని. మరి ఇలా కరువు కాటకాలు లేకుండా మరి ప్రపంచమంతా సుభిక్షంగా ఉండి అన్నానికి కొంత కరువు లేకపోయినప్పటికీ మరి ఒక బ్లడ్ అనేది అది పంటలాగా ఎక్కడ పండించలేం. కేవలం మానవ శరీరంలో ఒక మానవుడు మాత్రమే రక్తాన్ని తయారు చేసుకోగలుగుతాడు. కాబట్టి ఆ రక్తదానం వల్ల యాక్సిడెంట్లలో సీరియస్గా ఉన్న వ్యక్తులకు కానీ, ఇట్లాంటి తలసేమియా వ్యాధి బాధితున పడినటువంటి చిన్నపిల్లలకు కానీ, ప్రాణాపాయంలో ఉన్నటువంటి అనేక మంది మరి మనుషులకు ఈ రక్తదానం అనేది సహాయం అందించి ప్రాణాపాయ స్థితి నుండి మరి బయటకు తీసుకొచ్చే సందర్భాలు అనేకం మనం చూసినాం. కాబట్టి ప్రతి ఒక్కరు గిట ఈ సమాజానికి ఎంతో కొంత ఇవ్వాలి. కొందరు ధన రూపంలో, ఇంకా కొందరు వస్తు రూపంలో ఇస్తా ఉంటారు. మరి అన్నలాంటి ఇక్కడ ఉన్నటువంటి రక్తదానం చేసినటువంటి గొప్ప
విద్యార్థులు, యువత గాంజాయికి, డ్రగ్స్కి బానిసలై భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని central zone DCP Akshan Yadav IPS, DYFI రాష్ట్ర కార్యదర్శి ఆనంగాటి వెంకటేష్ యువతకి పిలుపునిచ్చారు. భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య Hyderabad సెంట్రల్ సిటీ కమిటీ ఆధ్వర్యంలో గాంజాయి, డ్రగ్స్ను నిర్మూలిద్దాం, సమాజాన్ని కాపాడుకుందాం వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. అనేక మంది విద్యార్థులు, యువత గాంజాయికి, డ్రగ్స్కు బానిసలుగా మారి బంగారం లాంటి భవిష్యత్తును నాశనం చేసుకొని ఉన్నత చదువులకు, ఉద్యోగాలకు దూరమై కుటుంబాలకు భారమవుతున్నారని అన్నారు.
Yes. Good evening, everyone. Today, as we know, a lot of people who are in the younger generation, they are being addicted to drugs and they fall into the trap of this drug peddler, and they waste a lot of important time in their young age, which can be dedicated to other meaningful activities. So, to raise awareness against this intoxication towards drugs and other intoxicant, this Democratic Youth Federation of India, they have started Say No to Drugs campaign, and they are campaigning in areas where there are frequent cases of people indulging into drug consumption, like schools, colleges, and slum areas where a lot of people have been found to be consuming drugs. So I support and wish them all the best for their campaign. Thank you.
మహిళలను అన్ని రంగాలలో ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని Telangana మహిళా సహకార అభివృద్ధి సంస్థ కార్పొరేషన్ చైర్పర్సన్ బండ్రు శోభారాణి వెల్లడించారు. కూకట్పల్లిలోని దుర్గాబాయి మహిళా శిశు వికాస్ కేంద్రంలో మహిళలకు ఉచిత డ్రైవింగ్ శిక్షణ కేంద్రాన్ని ఆమె ప్రారంభించారు. నేటి నుంచి మహిళలకు ఉచితంగా ఎలక్ట్రిక్ ఆటో డ్రైవింగ్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించామని, దీని ద్వారా మహిళలు స్వయం ఉపాధి పొందడమే కాకుండా కుటుంబానికి అండగా ఉంటారని ఆమె వెల్లడించారు. మహిళలు కొన్ని రంగాలకే పరిమితం అవుతున్నారని, వారు కూడా ప్రతి రంగంలో రాణించేలా ముందుకు రావాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మహిళా శిశు సంక్షేమ శాఖ మేనేజింగ్ డైరెక్టర్ నిర్మలా క్రాంతి వెస్లీతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా వికాస కేంద్రంలో మహిళలకు ఉచిత డ్రైవింగ్ శిక్షణ శిబిరాన్ని ప్రారంభించుకోవడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే, అన్ని రంగాలలో మహిళలు ప్రాధాన్యత వస్తూ ఉన్నది, కొన్ని రంగాలకు పరిమితమవుతూ ఉన్నారు. కాబట్టి ఇంకా కొన్ని వాళ్ళను అన్ని రంగాలలో ముందుకు తీసుకురావడం కోసం ఇది ఒక చాయిస్గా మేము పెట్టుకున్నాము. ముఖ్యంగా ఉమెన్ ఆటో నడపడంతో ఒక రెండు రకాల లాభాలు మనకు కనిపిస్తాయి. ఒకటి సేఫ్టీ డ్రైవింగ్ ఉంటుంది, రెండోది కుటుంబానికి వాళ్ళు ఆదాయాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మేము అందరినీ కూడా ఉమెన్ మహిళలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నదంటే, ఇలాంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. కుటుంబ భారంలో మీరు కూడా కొంత ఆర్థికంగా సపోర్టింగ్గా ఉండగలుగుతారు. దానికి తోడేంటంటే సమాజంలో ఎవరైతే
అందరికీ నమస్కారము. గౌరవ చైర్మన్ గారికి అందరికీ నమస్కారం. ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన దగ్గర నుంచి మహిళా సాధికారత, మహిళల్ని ముందుకు తీసుకురావాలి అని ఒక బృహత్తరమైన కార్యక్రమంతో ఆయన గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మా చైర్మన్ గారు వచ్చిన దగ్గర నుంచి మహిళల్ని ఏ విధంగా ముందుకు తీసుకురావాలి, అదే మా గౌరవ మంత్రి గారు కూడా ఇదే ఆలోచనతో మేము ఉన్నాము. దానిలో భాగంగా ఇది this is a pilot ప్రాజెక్ట్గా ఒక డ్రైవింగ్ ముందు మహిళలకు నేర్పించి వాళ్ళని బయటకు తీసుకొచ్చి వాళ్ళు స్వయంగా వాళ్ళు పనిచే.
అందరు కలిసి మహిళలకి డ్రైవింగ్ అనేది ఒక విద్యలాగా ఇవ్వడానికి చాలా సపోర్ట్ చేశారు ఇప్పటి వరకు కూడా. ఇక్కడ మనకి కంట్రీలోనే మొదటిసారి మహిళల కోసం, ఎక్స్క్లూజివ్లీ మహిళల కోసం ఇక్కడ మోటార్ ట్రైనింగ్ ట్రాక్ కట్టారు. దాని నుంచి చాలామంది ఇప్పటి వరకు టూ వీలర్స్ నేర్చుకున్నారు. ఈ ఇయర్ మేడం అన్నట్టు ఒక పైలట్ ప్రోగ్రామ్ 100 మెంబర్స్కి ఇక్కడ విమెన్కి మనము ఎలక్ట్రిక్ ఆటో నేర్పిస్తున్నాము. ఇది దాదాపు 45 to 60 days ఒక్కొక్క మహిళకి మనము టైం ఇచ్చి వాళ్ళు కంపల్సరీ బాగా నేర్చుకుని రోడ్ పైన కూడా నడిపించే కాన్ఫిడెన్స్ వాళ్ళకి వచ్చే వరకు నేర్పించి వాళ్ళందరికీ లైసెన్సెస్ కూడా ఎలక్ట్రిక్ ఆటోస్కి సంబంధించి సపరేట్ లైసెన్సెస్.
ఓయూలో నిరసన చేపట్టిన ఏబీవీపీ విద్యార్థులను పోలీసులు అరెస్టు చేశారు. విశ్వవిద్యాలయాలలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. వీసీలను నియమించాలని డిమాండ్ చేస్తూ నిరాహార దీక్షకు దిగారు ఏబీవీపీ విద్యార్థులు. దీక్షకు అనుమతి లేదంటూ దీక్ష చేస్తున్న విద్యార్థులను పోలీసులు అరెస్టు చేశారు. మొగుళ్లపల్లి ఉపేందర్ గుప్తా ఆధ్వర్యంలో కొత్తపేటలోని కన్యకా పరమేశ్వరి దేవాలయంలో 214 మంది దివ్యాంగులకు ఉచిత సామూహిక వివాహాలు హిందూ సాంప్రదాయం ప్రకారం జరిపించారు. దివ్యాంగులకు, పేదవారికి ఉచిత వివాహాలు నిర్వహించడం గొప్ప విషయమని ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కల్వ సుజాత ఉపేంద్ర గుప్తాను కొనియాడారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు, వివాహాలు మరెన్నో నిర్వహించాలని, ఇలాంటి వారికి సమాజం ఎప్పుడూ అండగా ఉంటుందని కల్వ సుజాత తెలిపారు. ఇలాంటి పుణ్య కార్యక్రమాలన్నీ నిర్వహించడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని ఉపేంద్ర గుప్తా ఆనందం వ్యక్తం చేశారు. దాతల సహకారంతో ఉచిత వివాహాలు నిర్వహిస్తున్నామని ఆయన వెల్లడించారు.
శుభమాసంలో మా అమ్మగారు అయినటువంటి దైవాంశ సంభూతురాలు మరియు పంచాంగ ఆవిష్కర్త, జ్యోతిష్యకర్త మరియు అమ్మవారి ఉపాసకురాలు మా మాతాజీ దివ్యశ్రీ రమణ చక్రవర్తులు గారు ఈ కార్యక్రమానికి రావడం అనేది నిజంగా విశేషంగా నేను ఆనందిస్తున్నాను. అదేవిధంగా మా చెల్లెమ్మ కల్వ సుజాత గారు ఫైర్ బ్రాండు, revanth reddy గారికి అత్యంత సన్నిహితురాలు, వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా ఉండి ఈరోజు ఈ కార్యక్రమానికి దివ్యాంగులను దీవించేందుకు, మన ధనలక్ష్మి శివకుమారును దీవించేందుకు మా ఆహ్వానాన్ని మన్నించినందుకు వచ్చినందుకు వారికి భగవంతుడు ఇంకా ఉన్నతమైన పదవులు కలిగి అతి త్వరలోనే మంత్రివర్గంలో స్థానం సంపాదించాలని చెప్పి మనసా వాచా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి సహకరించిన నా దాతలు దేవుళ్లతో సమానం. మానవ రూపేణా ఉపయోగపడ్డప్పుడే మానవ జన్మకు సార్థకత అవుతుందని చెప్పి నేను గ్రహించాను. ఈ వివాహం అనేది మన సృష్టిలో భాగంగా ఇద్దరు దంపతులు ఏకమయ్యి సృష్టికి మూలమైనటువంటి ఆది దంపతులను ఆశీర్వదించడము, వారికి వివాహం చేయడము.
జై శ్రీమన్నారాయణ. మొగులు ఉపేంద్ర గుప్తా గారు, మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా వివాహం చేయాలంటే తన కూతురుకో తన కొడుకో లేకపోతే తనకు సంబంధీకులకో లేకపోతే వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా బాగాలేకపోతేనో వారికో పెళ్లిళ్ళు చేస్తారు. కానీ ఇలాగా స్వయం కృషితో తాను సంపాదించిన డబ్బుతోటి సంఘ సేవ లేకపోతే దేశ సేవ ఇలాంటివన్నీ చాలా తక్కువ మంది చేస్తుంటారు. అలాంటి వారిలో గుప్తా గారు ఒకరు. ఉపేంద్ర గుప్తా గారు చేసే కార్యక్రమాలు అనేకమైతే ఇది 214వ కార్యక్రమం ఇలాంటి కళ్యాణం చేయడం. వికలాంగులకు కూడా కళ్యాణం చేయొచ్చు, వారికి కూడా ఫ్యూచర్ ఉంటుంది, వారికి కూడా పిల్లలు ఉంటారు, వారికి కూడా ఒక భవిష్యత్తు ఏర్పడే అవకాశం ఉంటుంది.
సైదాబాద్ మాధవ్ నగర్ సరస్వతి శిశు మందిర్లో 2003-2004 సంవత్సరం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. పూర్వ విద్యార్థులు దాదాపు 20 సంవత్సరాల తర్వాత కలుసుకోవడంతో వారి ఆనందానికి అవధి లేకుండా పోయింది. నాడు పాఠశాలలో గడిపిన మధుర స్మృతులను, జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకొని సంతోషంగా గడిపారు. ఇక్కడ చదివిన విద్యార్థులు ఉన్నత చదువులు అభ్యసించి దేశ విదేశాల్లో అత్యున్నత స్థానాల్లో స్థిరపడ్డారు. నాడు తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను సాధారణంగా ఆహ్వానించి సన్మానించారు. 20 సంవత్సరాల తర్వాత తమను పిలిపించిన ఇంతటి తీపి జ్ఞాపకాలను తిరిగి ఆస్వాదించేలా చేయడం, ప్రతి విద్యార్థి ఉన్నత స్థానంలో ఉండడం చాలా సంతోషంగా ఉందని ఉపాధ్యాయులు తెలిపారు. పట్టుదల, క్రమశిక్షణతో పేద విద్యార్థులకు విద్యా బోధన అందించడం తమ బాధ్యతగా భావిస్తున్నామని పాఠశాల అకాడమిక్ డైరెక్టర్ పి ఆశ తెలిపారు. Hyderabad అబిడ్స్లోని చిరాగలి లేన్లో ఉన్న డెర్మా ఓరా IT can సెంటర్లో కొత్త కోర్సులను లాంచ్ చేశారు. మెడికోస్, నాన్ మెడికోస్ వారిని దృష్టిలో పెట్టుకొని ఈ కోర్సులను ప్రవేశపెట్టామని Derma Aura IT can centre MD doctor Keerthi తెలిపారు.
So ఇప్పుడు మనము థింక్ రోమన్ అంటే యాక్చువల్లీ థింక్ రోమన్ ఏంటి, యాజ్ వెల్ టిఆర్ ఫార్మాకి చైర్మన్ అండ్ CEO doctor Ashwini థార్తో పాటు ఉన్నామండి. మరి వారి మాటలను తెలుసుకుందాము. అసలు థింక్ రోమన్ ఏంటి, యాజ్ వెల్ ఇక్కడ జరిగే ఈ రోజు మన ఈ free camp launch and courses offer చేస్తున్న ఈ రోజు లాంచ్ చేస్తున్నారు. మరి దీని గురించి కూడా ఏ విధంగా వాళ్ళు కొలాబరేట్ అయి ఉన్నారు, వారి మాటలు తెలుసుకుందామండి. Hello sir, how are you sir?
Hello. I'm good, thank you.
So what is Think Roman?
So that's a good question. So think Roman, people said that Rome was not built in a day, but it also was destroyed, and then the Nero was sleeping and it got burned. So my understanding of Think Roman was that think like the Romans, create something, but also be aware that what you create, you got to protect and nurture and grow. So that is kind of the general essence of Think Roman. And then there's a book, if you want to read that, Think Like a Roman King. So that kind of tells you how do you create something, then nurture something and grow something. And in history, if you see, there's a Roman Empire imprint in every place. So that's what we as Think Roman want to be part of everything. So I think that's a definition of it.
So Think Roman అసలు ఏంటి? యా, అంటే రోమన్ కింగ్స్ నిజంగా మనం చెప్పుకోవాలనుకుంటే మనం హిస్టరీస్ చదువుకున్నాము. Really Roman kings they are totally different అని చెప్పుకోవచ్చు. బట్ ఎస్, ఇక్కడ థింక్ రోమన్ కాకుండా టీఆర్ ఫార్మా గురించి కూడా తెలుసుకుందామండి. మరి I2 can తోటి వీళ్ళు ఏ విధంగా కొలాబరేట్ అయి ఉన్నారు, as well TR Pharma chairman and CEO కాబట్టి టీఆర్ ఫార్మాలో మనకి ఎలాంటి ప్రోడక్ట్స్ ఉన్నాయో మనం తెలుసుకుందాం రండి. So what kind of products will get in TR Pharma?
So TR Pharma is a division of Think Roman, and what we wanted to do is, so it's kind of doctor-led. Me and Dr. Sigbert is our senior medical director. So we kind of want to not go and start doing everything.